మీ జీవితంలో ఒక్కసారైనా దేవుని స్వరం విన్నారా? నిజంగా విన్నారా? లేక మీ మనస్సు, మీ భావాలు, మీ స్నేహితులు, మీ ఆలోచనలు ఇవన్నీ కలిసి ఒక స్వరంగా మారి మీకు మోసం చేశాయా? ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు వెళ్ళే దారులు, మీరు చేసే పాపాలు, మీరు వదిలేసే అవకాశాలు ఇవన్నీ దేవుని స్వరం వల్లనేనా, లేక సొంత ఆలోచనల వల్లనా? ఒక్క క్షణం ఆగండి. ఈ ప్రశ్న మీ హృదయాన్ని కదిలించాలి. ఎందుకంటే దేవుని స్వరాన్ని గుర్తించలేని వ్యక్తి స్వర్గరాజ్యాన్ని కోల్పోతాడు. యోహాను 10వ అధ్యాయం 27వ వచనంలో యేసు ఇలా అన్నాడు: నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఇది కేవలం వాగ్దానం కాదు, ఇది హెచ్చరిక. మీరు ఆయన స్వరాన్ని వినలేకపోతే మీరు ఆయన గొర్రెలు కారు. ఇప్పుడు ఆలోచించండి, మీరు నిజంగా ఆయన గొర్రెలా? ఈరోజు మనం మాట్లాడబోయేది సామాన్యమైన విషయం కాదు. ఇది మీ ఆత్మీయ జీవితానికి జీవన్మరణ సమస్య. దేవుని స్వరాన్ని గుర్తించడం అంటే కేవలం ఒక ఆధ్యాత్మిక అనుభవం కాదు, అది మీ రక్షణ యొక్క ఆధారం. యోహాను 10వ అధ్యాయం 27 వచనంలో యేసు చెప్పినట్టు ఆయన గొర్రెలు ఆయన స్వరాన్ని వినగలవు. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులు దేవుని స్వరాన్ని వినలేకపోతున్నారు. ఎందుకు? ఎందుకంటే వారి చెవులు మూసుకుపోయాయి. పాపం వల్ల, లోకం వల్ల, సొంత ఆలోచనల వల్ల, సాతాను మోసం వల్ల. ఊహించుకోండి, ఒక గొర్రెల మంద, చీకటి రాత్రి, గాలులు వీస్తున్నాయి, తోడేళ్లు మూలుగుతున్నాయి, గొర్రెలు భయపడుతున్నాయి. కానీ ఒక్క స్వరం వస్తుంది, గాఢమైన, ప్రేమతో నిండిన, ధైర్యమిచ్చే స్వరం. భయపడకండి, నేనిక్కడున్నాను. ఆ స్వరం గుర్తించిన గొర్రెలు ఆ దిశగా నడుస్తాయి, సురక్షితంగా ఉంటాయి. కానీ ఆ స్వరాన్ని గుర్తించని గొర్రెలు అవి లోకంలోకి పరిగెత్తుతాయి, తోడేళ్ల నోట ముగుస్తాయి. ఇదే ఈరోజు జరుగుతున్నది. చాలామంది క్రైస్తవులు దేవుని స్వరాన్ని గుర్తించలేక సాతాను స్వరాన్ని అనుసరిస్తున్నారు. మొదటి ప్రశ్న ఇది. ఈరోజు చాలామంది అడుగుతున్నారు, దేవుడు నాతో మాట్లాడతాడా? నేను ఆయన స్వరాన్ని ఎలా వినగలను? ఇది చాలా ముఖ్యమైన సందేహం. ఎందుకంటే దేవుడు మాట్లాడనని దేవుడు కాదు. ఆయన ఎప్పుడూ మాట్లాడతాడు. కానీ మనం వినలేకపోతున్నాం. 1 సమూయేలు 3వ అధ్యాయము 1 నుండి 10 వచనాలలో సామూయేలు కథ చూడండి. చిన్న సామూయేలు దేవుని స్వరాన్ని విన్నాడు, కానీ మొదట గుర్తించలేదు.
3 సార్లు ఏలీ అని పరుగెత్తాడు. కాని నాలుగవసారి మాట్లాడుము, నీ దాసుడు వింటున్నాడు అన్నాడు. ఇక్కడ రహస్యమేమిటి? దేవుని స్వరాన్ని గుర్తించడానికి మనము ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. ఆయన గొర్రెలు ఆయన స్వరాన్ని ఎరుగును అని యోహాను 10:27లో చెప్పబడింది. ఇప్పుడు రెండో ప్రశ్న, దేవుని స్వరమా లేక నా మనసా? ఎలా తెలుసుకోవాలి? ఇది చాలామందిని గందరగోళానికి గురిచేసే సందేహం. ఎందుకంటే సాతాను కూడా దేవుని స్వరములా మాట్లాడగలడు. 2 కొరింథీయులు 11వ అధ్యాయం 14వ వచనంలో పౌలు ఇలా హెచ్చరిస్తాడు, సాతాను కాంతిదూతగా తన్ను తాను మార్చుకొనును. కాబట్టి ఎలా గుర్తించాలి? దేవుని స్వరం ఎప్పుడూ బైబిల్తో సరిపోలుతుంది. యెషయా 8వ అధ్యాయం 20వ వచనంలో ఇలా రాయబడింది, ధర్మశాస్త్రమునకును సాక్ష్యమునకును అనుగుణముగా వారు మాటలాడకపోతే వారికి ఉషోదయము లేదు. దేవుని స్వరం ఎప్పుడూ పాపాన్ని సమర్థించదు, ఎప్పుడు అహంకారాన్ని ప్రోత్సహించదు, ఎప్పుడు లోకంతో రాజీ చేయమని చెప్పదు. అది ఎప్పుడూ పవిత్రతను, విధేయతను, ప్రేమను డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు మూడవ ప్రశ్న, నేను దేవుని స్వరాన్ని వినలేకపోతే నేను రక్షించబడ్డానా? ఇది భయానకమైన సందేహం. కానీ బైబిల్ స్పష్టంగా చెబుతుంది. రోమా 8వ అధ్యాయం 14వ వచనములో ఇలా రాయబడింది, దేవుని ఆత్మచేత ఎవడు నడుచుకొనుచున్నాడో వాడే దేవుని కుమారుడు. దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తాడు ఆయన స్వరం ద్వారా. ఒకవేళ మీరు ఆయన స్వరాన్ని వినలేకపోతే మీరు ఆయనతో సంబంధం లేకుండా పోయారని అర్థం. కానీ ఆశ ఉంది. ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు ఇప్పుడే. ప్రియులారా, ఈరోజు చర్చ్ ఎందుకు బలహీనంగా ఉంది? ఎందుకంటే చాలామంది దేవుని స్వరాన్ని వినడం మానేశారు. వారు సొంత ఆలోచనలు, సొంత కోరికలు, సొంత ప్రణాళికలు అనుసరిస్తున్నారు. మత్తయి 7వ అధ్యాయం 21వ వచనములో యేసు ఇలా హెచ్చరిస్తాడు, ప్రభువా ప్రభువా అని నాకు పిలిచే ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్తము నెరవేర్చువాడే ప్రవేశిస్తాడు. దేవుని స్వరాన్ని వినకపోవడం, ఆయన చిత్తాన్ని తెలుసుకోకపోవడం, అది నరకానికి తాళం వేసే మార్గం. ఇదిగో ఒక ఉదాహరణ. ఊహించుకోండి, ఒక తండ్రి తన కుమారుడికి ఫోన్ చేస్తాడు, ఇల్లు వదిలిరా, ఇక్కడ ప్రమాదం ఉంది. కానీ కుమారుడు టీవీ చూస్తూ స్నేహితులతో మాట్లాడుతూ ఆ స్వరాన్ని వినడు. ఇల్లు కాలిపోతుంది, కుమారుడు చనిపోతాడు. ఇదే జరుగుతుంది. దేవుడు పిలుస్తున్నాడు, పాపం వదిలిరండి, లోకం వదిలిరండి, నా వెంట రండి. కానీ మనం వినడం లేదు. మన ఫోన్లు, మన టీవీలు, మన ఉద్యోగాలు, మన సంబంధాలు, ఇవన్నీ మన చెవులు మూసివేస్తున్నాయి. కానీ ఆశ ఉంది. ఆయన మిమ్మల్ని ఎరుగుతాడు. ఆయన మిమ్మల్ని పిలుస్తాడు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు వింటున్నారా? మీరు ఆయన వెనక వెళ్తున్నారా? లేక లోకం వెనక పరుగులు తీస్తున్నారా? ఇప్పుడు ఆలోచించండి. మీ జీవితంలో ఎప్పుడు దేవుని స్వరం విన్నారు? ఎప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చరించాడు? ఎప్పుడు ఆయన మిమ్మల్ని ఆదరించాడు? ఒక్క క్షణం కళ్ళు మూసుకోండి. ఆయన స్వరాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు కామెంట్లలో రాయండి, నేను దేవుని స్వరాన్ని విన్నాను ఇలా. మీ అనుభవం ఇతరులను బలపరుస్తుంది. ప్రియులారా, దేవుని స్వరాన్ని గుర్తించడం అంటే ఆయనతో జీవించడం, ఆయనతో నడవడం, ఆయనతో మాట్లాడడం. కానీ ఈరోజు చాలామంది ఆదివారం మాత్రమే దేవునితో మాట్లాడతారు. సోమవారం నుండి శనివారం వరకు లోకంతో మాట్లాడతారు. ఇది మోసం. యాకోబు 4వ అధ్యాయం 4వ వచనములో ఇలా రాయబడింది, లోకముతో స్నేహము చేయువాడు దేవునికి శత్రువు అవుతాడు. దేవుని స్వరాన్ని వినాలంటే లోకము స్వరాన్ని మూసివేయాలి. ఇదిగో రహస్యం. దేవుని స్వరాన్ని వినడానికి మనం ఆయనతో సమయం గడపాలి. ప్రార్థనలో, బైబిల్ చదివేటప్పుడు, ఒంటరిగా, నిశ్శబ్దములో. కీర్తనలు 46వ అధ్యాయం 10వ వచనములో ఇలా చెప్పబడింది, నిశ్శబ్దముగా ఉండి నేనే దేవుడని తెలుసుకొనుడి. నిశ్శబ్దములో దేవుడు మాట్లాడతాడు. కానీ మనం ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండము. మన ఫోన్లు, మన టీవీలు, మన సంభాషణలు, ఇవన్నీ దేవుని స్వరాన్ని కప్పేస్తున్నాయి. ఇప్పుడు ఒక హెచ్చరిక. దేవుని స్వరాన్ని గుర్తించకపోవడం ఆయనను తిరస్కరించడమే. 1 సమూయేలు 15వ అధ్యాయం 23వ వచనములో ఇలా రాయబడింది, విధేయత కంటే తిరస్కారము పాపము. సౌలు రాజు దేవుని స్వరాన్ని విన్నాడు, కాని విధేయత చూపలేదు. ఫలితం, రాజ్యం పోయింది, ఆత్మ పోయింది. ఈరోజు మీరు దేవుని స్వరాన్ని విన్నా విధేయత చూపకపోతే మీ రక్షణ ప్రమాదములో పడుతుంది. ఇప్పుడు ఆచరణాత్మకంగా ఆలోచిద్దాం. దేవుని స్వరాన్ని గుర్తించడానికి మనం ఏం చేయాలి? మొదట బైబిల్. దేవుని స్వరం ఎప్పుడూ ఆయన వాక్యంతో సరిపోలుతుంది. కీర్తనలు 119వ అధ్యాయం 105వ వచనములో ఇలా రాయబడింది, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగును.
బైబిల్ లేకుండా దేవుని స్వరాన్ని గుర్తించడం అంటే చీకట్లో నడవడం లాంటిది. మీరు ప్రతిరోజు బైబిల్ చదవకపోతే మీరు దేవుని స్వరాన్ని వినలేరు అంత స్పష్టంగా. ప్రతిరోజు ఒక అధ్యాయం కాదు, ఒక వచనం కూడా కాదు. ఆయన వాక్యములో మునిగిపోవాలి, ధ్యానించాలి, ప్రార్థించాలి. రెండవది ప్రార్థన. దేవుని స్వరం వినాలంటే మనం మాట్లాడడం ఆపాలి, నిశ్శబ్దంగా ఉండాలి. కీర్తనలు 46వ అధ్యాయం 10లో చెప్పినట్టు, నిశ్శబ్దముగా ఉండి నేనే దేవుడని తెలుసుకొనుడి. మీరు ప్రార్థనలో ఎప్పుడూ మాట్లాడతారా, లేక దేవునికి మాట్లాడే అవకాశమిస్తారా? ఇదిగో ఒక సవాలు. రేపు ఉదయం 15 నిమిషాలు ఏ మాట మాట్లాడకుండా బైబిల్ తెరిచి కళ్ళు మూసుకొని, మాట్లాడు ప్రభు, నీ దాసుడు వింటున్నాడు అని చెప్పండి. ఆయన మాట్లాడుతాడు. ఆయన హృదయంలో ఏదో ఒక మాట, ఒక ఆలోచన, ఒక దిశ వస్తుంది. అది ఆయన స్వరం. మూడవది విధేయత. దేవుని స్వరాన్ని విన్నాక విధేయత చూపకపోతే అది విన్నట్టు కాదు. యోహాను 10వ అధ్యాయం 27లో యేసు చెప్పినట్టు, అవి నన్ను వెంబడించును. వినడం మాత్రమే కాదు, వెంబడించడం. ఇదిగో ఒక ఉదాహరణ. మీరు ఒక పాపములో ఉన్నారు. దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తాడు, వదిలేయి. కానీ మీరు తర్వాత ప్రభు ఇప్పుడు కష్టమంటారు. అది దేవుని స్వరాన్ని తిరస్కరించడం. 1 సమూయేలు 15వ అధ్యాయం 23లో చెప్పినట్టు, విధేయత కంటే తిరస్కారము పాపము. మీరు దేవుని స్వరాన్ని విన్నా విధేయత చూపకపోతే మీరు ఆయన గొర్రెలు కారు. మూడవది విధేయత. దేవుని స్వరాన్ని విన్నాక విధేయత చూపకపోతే అది విన్నట్టు కాదు. యోహాను 10వ అధ్యాయం 27లో యేసు చెప్పినట్టు, అవి నన్ను వెంబడించును. వినడం మాత్రమే కాదు, వెంబడించడం. ఇదిగో ఒక ఉదాహరణ. మీరు ఒక పాపములో ఉన్నారు. దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తాడు, వదిలేయి. కానీ మీరు తర్వాత ప్రభు ఇప్పుడు కష్టమంటారు. అది దేవుని స్వరాన్ని తిరస్కరించడం. 1 సమూయేలు 15వ అధ్యాయం 23లో చెప్పినట్టు, విధేయత కంటే తిరస్కారము పాపము. మీరు దేవుని స్వరాన్ని విన్నా విధేయత చూపకపోతే మీరు ఆయన గొర్రెలు కారు. ఇప్పుడు ఒక హెచ్చరిక. ఈరోజు చాలామంది దేవుని స్వరం అని చెప్పి సొంత కోరికలు నెరవేర్చుకుంటున్నారు. దేవుడు నాకు ఈ ఉద్యోగం ఇవ్వమన్నాడు, దేవుడు నాకు ఈ వ్యక్తిని పెళ్లి చేసుకోమన్నాడు. కానీ బైబిల్తో సరిపోల్చండి. దేవుని స్వరం ఎప్పుడూ ఆయన వాక్యానికి విరుద్ధంగా ఉండదు.
యెషయా 8వ అధ్యాయము 20లో చెప్పినట్టు, ధర్మశాస్త్రమునకును సాక్ష్యమునకును అనుగుణముగా వారు మాటలాడకపోతే వారికి ఉషోదయము లేదు. మీరు విన్న స్వరం బైబిల్తో సరిపోలకపోతే అది దేవుని స్వరం కాదు, అది మోసం. ఇప్పుడు మరో హెచ్చరిక. దేవుని స్వరాన్ని వినకపోవడం ఆయనను కోల్పోవడం. మత్తయి 7వ అధ్యాయం 21లో యేసు చెప్పినట్టు, ప్రభువా ప్రభువా అని నాకు పిలిచే ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు. చాలామంది చర్చికి వెళ్తారు, పాటలు పాడతారు, కానీ దేవుని స్వరాన్ని వినరు. వారు ఆయన చిత్తాన్ని చెయ్యరు. వారు స్వర్గానికి వెళ్ళరు. ఇది భయానక సత్యం. మీరు దేవుని స్వరాన్ని వినకపోతే మీరు ఆయనతో సంబంధం లేరు. కానీ ఆశస్సు ఉంది. రోమా 8వ అధ్యాయం 14వ అధ్యాయంలో చెప్పినట్టు, దేవుని ఆత్మచేత నడుచుకుని వారు దేవుని కుమారులు. దేవుని ఆత్మ మిమ్మల్ని నడిపిస్తాడు ఆయన స్వరం ద్వారా. ఇప్పుడు మీరు ఆయన స్వరాన్ని వినాలని కోరుకుంటే ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. చివరిగా దేవుని స్వరం ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తుంది. రండి, నా వెంట రండి, నేను మీకు నిత్య జీవాన్ని ఇస్తాను. ఆయన స్వరాన్ని వినండి, ఆయన వెనక వెళ్ళండి, ఆయనలో జీవించండి. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. రండి, ఇప్పుడు ప్రార్థనతో ముగిద్దాం. పరిశుద్ధ తండ్రి, యేసునామములో నీ స్వరాన్ని వినని చెవులు తెరువుము. మా హృదయాలు మెత్తబరచి నీ వెనక నడిపించుము. సాతాను మోసం విరిచి, పాపం విడిచి విధేయత ఇమ్ము. నరకం మూసి స్వర్గం తెరువుము. ఈ రాత్రి నేను వింటున్నాను అని చెప్పేలా చేయుము. నీ రక్తములో కాపాడుము. ఆమెన్.